చిత్తూరు జిల్లాలో సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. అమ్మగారిపల్లి నుంచి 3 గ్రామాలు దాటింది బస్సు యాత్ర. సదుం, కల్లూరు, దామల చెరువు, తలుపులపల్లి మీదుగా తేనెపల్లికి చేరుకోబోతున్నారు జగన్. మధ్యాహ్నం తేనెపల్లిలో సీఎం జగన్ భోజన విరామ సమయం. ఆ తరువాత తేనెపల్లి, రంగంపేట క్రాస్ మీదుగా పూతలపట్టుకు చేరుకోబోతున్నారు సీఎం జగన్. మధ్యాహ్నం 3 గంటలకు పూతలపట్టులో సీఎం జగన్ బహిరంగ సభలో పాల్గొంటారు. సభ తరువాత పి కొత్తకోట, పాకాల, గదంకి, పనపాకం, ముంగిలిపట్టు, మామండూరు, ఐతేపల్లి, చంద్రగిరి, రేణిగుంటల మీదుగా గురువరాజుపల్లెకు చేరుకోబోతున్నారు జగన్. రాత్రికి గురువరాజుపల్లెలో సీఎం జగన్ బస చేస్తారు. మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు చల్లావారిపల్లె, చిత్తూరు జిల్లా నుంచి. వసంత్, చెప్పండి, బస్సు యాత్ర ఏ విధంగా సాగుతోంది?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి బస్సు యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన బస్సు యాత్రను కొనసాగిస్తున్నారు. అమ్మగారిపల్లి నుంచి ఈరోజు ప్రారంభమైన నైట్ క్యాంపు సైట్ వద్ద నుంచి బయలుదేరినటువంటి బస్సు యాత్ర మరికొద్ది సేపట్లో పూతలపట్టు వరకు చేరుకోబోతోంది. అయితే ఈరోజు మధ్యాహ్నం సదుం నుంచి అలాగే చల్లావారిపాలెం నుంచి బస్సు యాత్ర కొనసాగుతోంది. మరికొద్ది సేపట్లో రోడ్ షోలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొనబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు ఇటు పెన్షనర్లు, అలాగే ఎవరైతే అనారోగ్యం బారిన పడినటువంటి కొంత దీర్ఘకాలిక వ్యాధులు బారిన పడినటువంటి వారంతా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసి తమ పరిస్థితి గురించి వివరిస్తున్నారు. ఇటు కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్మోహన్ రెడ్డిని పెన్షనర్లు, వితంతువులు, వృద్ధులు మొత్తం కూడా కలిశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి తమకు పెన్షన్ అందడం లేదని, ఇటీవల ఎవరైతే వాలంటీర్లకు సంబంధించి ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అంశాలపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వివరించారు. పెన్షనర్లు ఎవరిలో ఆందోళన చెందవద్దు, ఖచ్చితంగా అండగా ఉంటారంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ముఖేష్ అనే 23 ఏళ్ల యువకుడికి పెరాలసిస్ తోటి బాధపడుతున్నారు. ఇప్పటికే లక్షలాది రూపాయలు ఖర్చు చేశామని, తమ కుటుంబ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది, ఆర్థికంగా ఇప్పటికే చితికిపోయామని సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో బస్సు యాత్రలో ఉన్నటువంటి గ్రీవెన్స్ టీంకి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి యొక్క గ్రీవెన్స్ టీంకి వారి వివరాలు నమోదు చేసుకోవాలంటూ కూడా సూచించారు. ఇక మరికొంతమంది ఎవరైతే 6 నెలల బాబుకి సంబంధించి అంతు చిక్కని వ్యాధితో బాధపడుతున్నటువంటి నేపథ్యంలో వారు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులను కలిసి సీఎం జగన్మోహన్ రెడ్డి కలిశారు. కుటుంబ సభ్యులతో వచ్చి వారితో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడి అనంతరం సదుంతో పాటుగా అక్కడి నుంచి మరికొన్ని గ్రామాల మీదుగా ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కొనసాగుతోంది. మరికొద్దిసేపట్లో రోడ్ షోలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొనబోతూ ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం లంచ్ క్యాంప్ తర్వాత తెన్నే క్రాస్కు సంబంధించినటువంటి ప్రాంతం నుంచి మరికొంత దూరం ప్రయాణించిన తర్వాత మధ్యాహ్నం పూతలపట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో పాల్గొనబోతా ఉన్నారు.